ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నగర వారి అనుచరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి
ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ద్వారా నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామ్యంతో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. వారిని స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి భారతరత్న అవార్డు ఇప్పటికైనా ఇచ్చి సముచిత గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. మా కౌన్సిల్లో కూడా మా మేయర్ గారి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతామని చెప్పి.
భారత జాతి తెలుగువాడు.
అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే భారత ప్రభుత్వానికి, అలాగే మన అందరికీ కూడా. మోడీ గారికి ఖచ్చితంగా ఎంతో మందికి ఇచ్చారు భారతరత్న, చాలా మందికి ఇవ్వటం జరిగింది ఈ అవార్డు. అలాంటిది మన తెలుగు రాష్ట్రంలో NTR గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఖచ్చితంగా రావాలని చెప్పి మేము అందరం కోరుకుంటూ మా తరఫున మేము కూడా అందరం కూడా సంతకాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే అలాంటి మహానుభావుడికి ఇవ్వటంలో ఏమీ తప్పు లేదు. ఖచ్చితంగా రావాల్సిన వ్యక్తి ఎన్టీ రామారావు గారికి ఆ భారతరత్న అనేది ఇప్పుడు రావాలి, ఖచ్చితంగా అలాంటి నాయకుడికి రావాలి. ఎందుకంటే పేద స్థాపించిన తర్వాత NTR గారి ద్వారా ఎన్నో మంచి మంచి కార్యాలు చేయటం జరిగింది. ఎన్నో పేదలకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వటం జరిగింది. ఆ సంక్షేమ పథకాలనే ఇప్పుడు అందరూ కూడా నెరవేరుస్తూ ప్రభుత్వాలు వస్తున్నాయి. అలాంటి మహానుభావుడికి ఖచ్చితంగా భారతరత్న రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you. నేను కూడా దానిలో భాగస్వామి అయ్యేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది కూడా. Thank you.
20 మందిని వేసిన.